ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ గరుడ మహాపురాణంలో 39వ భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ సాక్షాత్తు విష్ణు భగవాన్ యొక్క స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని గరుత్మంతునితో విష్ణు భగవానుడు తెలిపినటువంటి ఆ గరుడ పురాణములో ఉండేటువంటి యథార్థ విషయముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు ఏ విధంగా తెలియజేసినారు అని మనం అందరము కూడా ప్రతినిత్యము ఆ మోక్షనారాయణుడు మహాపితృ సత్యనారాయణుడు గయా మోక్షనారాయణుడి యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ దానిలో భాగంగా నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ రోజున మనం నిన్నటి రోజున కూడా ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో మోక్షమునకు ఉపాయము, ఆత్మ సామ్రాజ్య సిద్ధి వైపు ప్రయాణించడానికి జీవనకు ఏ విధమైనటువంటి భావన ఉండాలి ఇత్యాది విషయముల గురించి తెలుసుకుంటున్నాం. ఆ తదుపరి అంశం ఏమిటి అంటే గరుత్మంతంతో అంటున్నారు ఆ విష్ణు భగవానుడు, భూమంతా కూడా తగిలిపడిపోతున్నది, మేరు పర్వతమంతా కూడా కరిగిపోతూ ఉన్నది, సముద్రములు జలము యొక్క నదులన్నీ కూడా ఇంకిపోతూ ఉన్నాయి. ఇక శరీరము యొక్క సంగతి వేరుగా చెప్పాలా? వీరందరూ కూడా నా భార్యాభర్తలు, నా బంధువులు, నా వారసులు, నా మిత్రులు, నా వారు అని మోహముతోటి వ్యామోహముతోటి మానవుడు బంధములతో కూడి మేకగా, ఒక మేక ఏ విధంగా అయితే అలా తలుస్తుందో అదే భావనగా తలుచుకుంటూ కాల యముడనేటువంటి తోడేలునికి చిక్కుకొని కాలం వెళ్ళిపోతోంది, వృధా అయిపోతోంది, మృత్యునికి దగ్గరైపోతున్నావు, నీ ఆయుష్ తగ్గిపోతుంది అని గ్రహించకుండగా ఈ భవబంధములు ఆయా వ్యామోహముల చేత చిక్కుకున్నటువంటి వాడై కాలయముడి యొక్క చేతులు ఆ కాలయముడనేటువంటి తోడేలుకు చిక్కుకొని బాధలని అనుభవిస్తూ ఉన్నాడు. ఆ కాలయాపనం పనికిరాదు. ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలి. ఎప్పటి పనులు వాయిదా వేయకుండా వెనువెంటనే చేసుకోవాలి. ఎంతటి వానికైనా మృత్యువు తప్పదు. జాతస్య మరణం ధ్రువ, పుట్టినవాడు గిట్టక తప్పదు. ఏ ప్రాణికైనా ఇదే జీవన సత్యం. పుట్టినవాడు మరణించక తప్పదు. విషయలంపటుడు కాకుండా, విషయంలో వ్యామోహితుడు కాకుండా, రాగద్వేషాలకు అతీతుడిగా మానవుడు ప్రవర్తించి సంసార సాగరమును పడి ఈదులాడకుండా భగవంతుని తలచుతూ జన్మరాహిత్యాన్ని పొందాలి. సంసారమే అన్ని దుఃఖములకు బాధలకు మూలం. సంసారమును విడిచినటువంటి వాడే విరాగి అవుతాడు, జ్ఞాని అవుతాడు. సంసారంలో ఉండడమే అన్ని పాపములు కూడా మూలం అవుతోంది, దుష్కార్యములకు కారణభూతం అవుతోంది. లోహంబుల వలన తగిలించుకున్నటువంటి సంఖ్యలన్నీ కూడా వీడిపోవును. కానీ భార్యాపుత్రులు, బంధువులు, మిత్రులు అనేటువంటి ఈ యొక్క వ్యామోహము ద్వారా ఉండేటువంటి సంఖ్యల నుండి ఎన్నడూ కూడా ఈ మానవుడు విడిపోలేడు. మాంసము వేసి ఆ మాంసమునకు ఎరకు ఆశపడి చేపలన్నీ కూడా గేలానికి ఏ విధంగా చిక్కుకుంటాయో మానవుడు కూడా ఈ సుఖములను, ఈ భౌతికమైనటువంటి క్షణికమైనటువంటి ఈ యొక్క సుఖాలను మరిగి అనుభవిస్తూ చివరకు ఇవే శాశ్వతమని భావించి మృత్యువాసన్నం అవగానే ఆ యమబాధల్ని పడుతూ ఉన్నాడు. మానవుడు మంచి చెడు గమనించక ఎల్లవేళలా కూడా తప్పుదారిలోనే వెళుతూ ఉన్నాడు. తమ తమ కడుపులు నింపుకునేటటువంటి మానవుడు నరకానికి పోతున్నాడు. నిద్ర, సంభోగము, ఆహారము మొదలైనటువంటి అవి అన్నీ కూడా ప్రాణికోటికి అందరికీ కూడా సమానమే కదా. కానీ జ్ఞానము గలవాడే మానవుడైనాడు. జ్ఞానము లేనివాడు మానవుడైనా రెండు కాళ్ల పశువుగా పిలువబడుతున్నాడు. ఇతర ప్రాణులకు మానవులకు ఉన్న తేడా ఏమిటంటే నిద్ర, ఆహారము, మైథునము అన్ని ప్రాణులకు సమానమే. కానీ మానవులకు ఉన్నటువంటిది ప్రత్యేకంగా బుద్ధి సూక్ష్మత. అది ఇచ్చినాడు భగవంతుడు. ఆ బుద్ధి సూక్ష్మతను గ్రహించుకున్నవాడై మానవుడు ఆత్మసిద్ధిని సాధించుకోవాలి అని విష్ణు భగవానుడు చెబుతున్నాడు. అందుచేత ఆ పశుపక్షాదులకి నీకు తేడా లేదు, రెండు కాళ్ల జంతువులకి నాలుగు కాళ్ల జంతువులకి కూడా ఏమీ తేడా లేదు.
జ్ఞానం లేనటువంటి వాడు మూర్ఖుడుగా పిలువబడతాడు. జ్ఞానం కలవాడే మానవుడు, జ్ఞానం లేనివాడు మానవుడు కాడు, రెండు కాళ్ల పశువుగా పిలువబడతాడు. మూర్ఖులు ఉదయమున మలమూత్రములను వలన చేత, మధ్యాహ్న సమయమందు ఆకలి దప్పుల వలన, రాత్రికాలములో సంభోగము వలన, నిద్ర వలన పీడితులుగా ప్రవర్తిస్తున్నారు. అజ్ఞానంలో పడి నాది నాది అని బంధాలు శాశ్వతములని అహంకార భావములతో విర్రవీగుతూ కాలయాపన చేస్తూ ఉన్నాడు మానవుడు. చావు పుట్టుకలు సహజమని తెలిసి కూడా మానవుడు సత్పురుషుల యొక్క సత్సాంగత్యమును గ్రహించకుండగా ఎన్నప్పుడూ కూడా కాలయాపన చేస్తూ ఉంటాడు. అందుచేత మానవుడు సత్పురుషుల యొక్క స్నేహమును సదా చేస్తూ ఉండాలి. చెడ్డవారితో ఎన్నడూ స్నేహం చేయరాదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం అని శంకర భగవత్పాదు వారు భజగోవింద శ్లోకంలో చెప్పినట్లుగా మనమందరం కూడా సత్పురుషుల యొక్క స్నేహాన్ని ఆశించాలి. చెడ్డవారితో, దుష్కార్యములు చేసేటువంటి వారితో స్నేహములు చేయకూడదు. సత్సంగత్వం వల్ల వివేకం కలుగుతుంది. ఈ రెండు కూడా కళ్ళుగా చేసుకుని మానవులు ప్రవర్తించాలి. అలా సత్సంగత్వము వివేకము లేనటువంటి వాడు గుడ్డివాడితో సమానం, కళ్ళున్నా కూడా నేత్రములు లేని వాడితో సమానం. తమ తమ ఆచారములన్నీ కూడా వదిలిపెట్టి ఇతరులను అనుకరిస్తూ ఉన్నారు మానవులు. కర్మకాండలను చిత్తశుద్ధిగా చేయకుండా ఏదో తూతూ మంత్రంగా జరిపిస్తూ ఉన్నారు. మాయామోహితుడై శరీరాన్ని కృషింపజేసి ఉపవాసంబులు చేసి మోక్షమును కోరుతున్నారు. శరీరమును కృషింపజేసినంత మాత్రమే చేత మానవునికి మోక్ష సిద్ధి కలగదు. యతీశ్వరులుగా నటించుచు అనేకులు జనాన్నందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు. బ్రహ్మజ్ఞానులము అని చెప్పుకుంటున్నారు. ఈ మనుష్యులందరినీ కూడా మోసం చేస్తూ సంసార సుఖములను భవించేటువంటి మర్మయోగులు మాటలకు మనం ఎన్నడూ కూడా ఆకర్షితులము కారాదు, నమ్మరాదు. వారు రెండింటికి కూడా చెందినటువంటి రేవడలగుతున్నారు. అడవుల్లో తిరిగేటువంటి పశువుల వలె ప్రవర్తిస్తున్నారు. మనమందరం కూడా ఇలా భావించాలి. భస్మము అనగా విభూతిలో కొట్లాడేటువంటి వాడు భస్మంలో కొట్లాడేటువంటి కుక్కకి మోక్షం అబ్బుతుందా? ఆకులు అలములు తిన్నంత మాత్రం చేత తపస్సుగా పిలువబడతాడా? జంతువులు కూడా ఆకులు అలములు తింటున్నాయి కదా. అలాగే గంగా గోదావరి పవిత్రమైనటువంటి నదుల్లో ఉండేటువంటి జీవరాశికి మోక్షం వస్తుందా? చాతక పక్షి ఆ చాతపక్షి మేఘములో ఉండేటువంటి నీరు త్రాగుతుంది కాబట్టి అది మోక్షమును పొందుతుందా? ఇదంతా భ్రమ, వితండ వాదన. గరుత్మంతుడా, నిజమైనటువంటి మోక్ష కారణం ఏమిటి అంటే తత్వజ్ఞానమే తప్ప వేరేది కూడా లేదు. శాస్త్రాలు చదివినటువంటి వారికి మోక్షము రాదు. వేదములు వేదార్థములు తత్వజ్ఞానము తెలిసినటువంటి వాడే మోక్షకామి కావగలడు, వాడే మోక్షానికి అర్హుడు. వేద శాస్త్రములకు విపరీతమైనటువంటి అర్థములు చెప్పేటటువంటి వారు అహంకార గర్వముతో కూడినటువంటి వారు అవుతున్నారు. జీవాత్మయే పరమాత్మని గ్రహించలేకపోతున్నారు. మేక తన కడుపునందే కూడా గొల్లవాడు నూతులో తొంగు చూస్తున్నట్లుగా మానవుడు శాస్త్రముల కోసము ఎక్కడో ఏదో ఉందని వెతుకుతూ ఉన్నాడు. అంతర్ముఖములో ఉన్నటువంటి దాన్ని గ్రహించకుండా అంతరిక్షంలో ఏదో ఉందని వెతుకుతున్నాడు. నేటి మేటి మానవుడు గుడ్డివానికి అర్థం ఎలా ఉంటుందో తెలియదు. ప్రజ్ఞ లేనటువంటి వాడికి శాస్త్రం ఎన్నటికీ ఆ జ్ఞానం రాదు. ప్రజ్ఞ లేని వాడికి శాస్త్రమే వస్తుంది. గుడ్డివాడికి అర్థంలో చూపిస్తే ఏం అర్థమవుతుంది? శాస్త్రము అంతు చూడడానికి మన ఆయు ప్రమాణములు సరిపోవు. అందుచేత అమృతం చేత తృప్తి పడేటటువంటి వారికి ఆహారంతో ఏ విధంగా పని లేదు, అలాగే తత్వజ్ఞానము కలవానికి శాస్త్రము యొక్క విషయములతో పని లేదు. వేదములు చదివితే ముక్తి రాదు, వేదములు అభ్యసిస్తేనే ముక్తి వస్తుంది. అందుచేత అభ్యసించడం, ఆచరించడం ఉండాలి. వేదాధ్యాసనం అభ్యసించి తదుపరి అవి వారి జీవితంలో నిత్య విధానముగా మలుచుకున్న వాడే వాడి మోక్షమునకు అర్హుడు. అంతేకాని వేదాధ్యయనం చేయడం చేత, శాస్త్రజ్ఞానము చేత కూడా ముక్తి రాదు. శాస్త్రములు చదివినన్ను కూడా రాదు. ఒక్క జ్ఞానం వల్ల మాత్రమే మోక్షం కలుగుతుంది. జ్ఞానమే మోక్షము, మోక్షమే జ్ఞానం. ముక్తికి వర్ణాశ్రమములు కారణములు కావు, సద్దర్శనములు కావు, జ్ఞానమే మూల కారణమవుతుంది. గురువు యొక్క వాక్యము బోధనలు ఒక్కటే మోక్షమునకు సోపానం. గురువాక్యం అదే మహదైనటువంటి బోధన. ఆ గురువాక్యములో ఉండేటువంటి బోధనలు ఒక్కటే మోక్ష మార్గానికి కారణమవుతున్నాయి, మోక్ష ద్వారానికి అర్హతను కల్పిస్తున్నాయి. వాడే మోక్షార్హుడు అని మోక్షమునకు అద్వైతం ఒక్కడే మంచిదైనటువంటి మార్గమని గరుత్మంతునితో విష్ణు భగవానుడు తెలియజేస్తున్నాడు. జ్ఞానము వివేకము వలన, శాస్త్రముల వలన పుట్టినది అని రెండు రకములుగా చెప్తారు. శబ్ద బ్రహ్మము శాస్త్ర సంబంధమవుతుంది, పరబ్రహ్మము వివేకమునకు సంబంధించింది అవుతుంది. నాది కాదు అనేటువంటి పదములు రెండే బంధమోక్షములకు కారణములు. నాది అనేటువంటి శబ్దం, కాదు అనేటువంటి ఒక శబ్దం, ఈ రెండు శబ్దములే బంధమోక్షములకు కారణమవుతుంది. మోక్షమని ఇచ్చేటువంటిదే విద్య అని పిలువబడుతుంది. ఇంద్రియ చాపలత్వం, ఆ ఇంద్రియ చాపల్యం, ఇంద్రియముల యందు మోహము, ఎప్పుడైతే ఇంద్రియముల యందు ఆ యొక్క వ్యామోహాన్ని పెంచుకుంటాడో ఆ ఇంద్రియ చాపల్యము వీడినంత వరకు కూడా తత్వజ్ఞానము ఎవరికి ఎన్నడూ అలవడదు, అలవడదు గాక అలవడదు. దేహాభిమానాన్ని అందరూ కూడా పోవాలి, దేహాభిమానాన్ని త్యజించాలి, వైరాగ్య భావన కలిగి ఉండాలి. కేవలము గురువు గారి యొక్క అనుగ్రహంతో తత్వజ్ఞానం అలవడుతుంది తప్ప శాస్త్ర పారాయణల వల్ల మరే జ్ఞానముల వల్ల వారికి కలుగదు అని భగవంతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు గరుత్మంతంతో తెలియజేస్తున్నాడు. అంతేకాదు, అన్ని వేళలందు మోక్షమయందు ఆసక్తితో ఉన్నట్లయితే ఆ తత్వనిష్ఠుడు కావచ్చు. ధర్మము, జ్ఞానము, పుష్పముతో స్వర్గము, మోక్షము, ఫలముతో తాపత్రయాన్ని అణిచేటువంటి ఆ మోక్ష వృక్షములకు మానవుడు ఆశ్రయించాలి. జ్ఞానం అనేటువంటి పుష్పంతో స్వర్గాన్ని పొందవచ్చు. మోక్షము అనేటువంటి ఫలములో తాపత్రయాన్ని అణిచేటువంటి ఆ మోక్ష వృక్షాన్ని మానవుడు సదా ఆశ్రయించుకుని ఉండాలి. తత్వజ్ఞానికి అవసాన సమయంలో చేసేటువంటి పనులను గురించి చెప్తున్నాడు ఆ మహానుభావుడు విష్ణుమూర్తి. దానివల్ల బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందుతాడు. అటువంటి తత్వజ్ఞుడు అవసాన కాలమందు పురుషుడు ఇల్లు విడిచి అంటి ముట్టకుండా దేహాభిమానం పోగొట్టుకోవాలి. ధైర్యంతో గృహాన్ని విడిచిపెట్టి పుణ్య నదీ జలాలలో స్నానం చేసి అలవాటు ప్రకారంగా ఒక ఉన్నతమైనటువంటి ఆసనమునందు కూర్చుని ఓంకారనాదమైనటువంటి ఆ ఓంకారనాదము చేస్తూ శ్వాసను జయించి మనస్సును నిలిపి నేనే పరబ్రహ్మను, నేనే పరమాత్మను అనేటువంటి ఆ పరంధామమును, ఆ పరమ పదమును సదా స్మరించుకుంటూ ఆత్మజ్ఞానంతో ఆ విష్ణుమూర్తిని, విష్ణు భగవాన్ని ధ్యానించుతూ ఉన్నిత్యేకాక్షరం బ్రహ్మ అని తలంచుకుంటూ దేహమును విడుస్తూ ఉంటాడో వాడే, అటువంటి జీవుడే ఉత్తమమైనటువంటి పరమపదాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. జ్ఞానవంతులు మాత్రమే స్థిరమైనటువంటి పరమపదాన్ని పొందడానికి అర్హులుగా అవుతారు. రాగద్వేషములు లేని స్వచ్ఛమైనటువంటి సత్యనిష్ట ధర్మనిష్ట కలిగినటువంటి మనస్సునందు జ్ఞాన సముద్రంలో ఎవడైతే స్నానం చేస్తాడో వాడే మోక్ష సామ్రాజ్యాన్ని, మోక్ష సిద్ధిని, ఆత్మసిద్ధిని పొందినవాడుగా పిలువబడుతున్నాడు. సంపూర్ణ వైరాగ్యముతో ఆ భగవంతునైనటువంటి విష్ణువు ఎందే, పరంధాముని ఎందే, పరబ్రహ్మ ఎందే, పరమాత్మ ఎందే, మోక్ష బ్రహ్మ ఎందే మనస్సును ఉంచి సేవిస్తూ ఉంటాడో, ప్రసన్నమైనటువంటి ఆత్మజ్ఞానము కలిగిన వాడే ఉంటాడో వాడు తప్పక మోక్ష సిద్ధిని పొందగలడు. మరణకాలమునందు ఇల్లు విడిచి మోక్షముని ఇచ్చేటటువంటి కాశీ మొదలైనటువంటి పుణ్యక్షేత్రములో ఎవడైతే నివసిస్తూ ఉంటాడో, ఆ కాశీ మొదలైనటువంటి పుణ్యక్షేత్రములలో మరణిస్తూ ఉంటాడో అటువంటి వానికి తప్పకుండా మోక్షము తప్పకుండా తప్పకుండా కలుగుతుంది. అయోధ్య మనము పితృ కార్యములో చెబుతాం. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయకా. ఈ కర్మభూమిలో, ఈ ధర్మభూమిలో, ఈ జ్ఞాన భూమిలో, ఈ హిందూ భూమిలో, ఈ సనాతన ధర్మంతో కూడుకున్నటువంటి ఈ అనంతమైనటువంటి పుణ్యభూమిలో ఉన్నటువంటి ఈ యొక్క పుణ్యమైనటువంటి ఈ ముక్తినిచ్చేటువంటి 7 క్షేత్రములు చెప్పబడ్డాయి శాస్త్రములో. అవి ఏమిటి అంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, ద్వారక. ఈ 7 క్షేత్రములు కూడా మోక్షధామములుగా చెప్పబడ్డాయి హిందూ భారతదేశంలో, ఈ పుణ్యభూమిలో. అందుచేత మనము వివాహ సమయంలో కూడా, మనము మహాసంకల్పంలో కూడా చెబుతారు. అలాగే పితృశ్రాద్ధ కార్యములలో కూడా మనము గయలో ఈ పితృకార్యమును ఆచరించినట్లుగా చెబుతూ ఉంటాం. అలాగే ఆ పిండాన్ని ఉద్వాసం చేసినప్పుడు కూడా అయోధ్య రామాయ కాశీ కాంచి అవంతిక పురీ ద్వారావతీ దేవ ఏతైతే సప్తమోక్షదాయకా అని ఈ 7 క్షేత్రములను కూడా భావించి మన పితృదేవతలకి మనం శ్రాద్ధకర్మని చేసేటప్పుడు భావించి వారికి ఉత్తమ గతులను కోరుకుంటూ ఉంటాం. అలాగే మనం కూడా సదా ఈ పుణ్యభూమిలో జన్మించాము కాబట్టి ఇటువంటి కాశీ మొదలైనటువంటి సప్తక్షేత్రములలో కూడా మనము మోక్షమును పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి అటువంటి క్షేత్రములలో కూడా నివసించి మనము వృద్ధాప్యంలో ఆత్మసిద్ధిని సిద్ధింపజేసుకోవడానికి మనము ఆ ఉపాయంతో మెలగాలి అని తెలియజేస్తున్నాడు విష్ణు భగవానుడు. అంతేకాకుండా చెబుతున్నారు మరలా, ఓ గరుత్మంతుడా, నీకు చెప్పినటువంటి సనాతనము జ్ఞాన వైరాగ్యముతో కూడినటువంటిది ఈ మోక్ష ధర్మమును ఎవడు వింటున్నాడో, ఎవడు భావిస్తున్నాడో, ఎవడు ధ్యానిస్తున్నాడో, ఎవడు మననం చేస్తున్నాడో వాడు ఎప్పుడు కూడా మోక్ష సిద్ధిని పొందుతాడయ్యా. తత్వజ్ఞానం కలవారు పునరావృతరహితమైనటువంటి శాశ్వత బ్రహ్మలోకమును పొందుతాడు. ఇదే మన పితృదేవతా కార్యక్రమంలో చెప్తున్నాం. పునరావృత్తి రహిత శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధిరస్తు అని ఆబ్దీకార మంత్రంలో చెప్తూ ఉంటాం. తిరిగి మళ్ళా మరలా ఈ తల్లి గర్భంలో జన్మించకుండా జన్మరాహిత్యము కోరుతూ ఉంటాడు మనిషి. అందుకని అంటాం పునరావృత్తి రహిత శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధిరస్తు అని చెబుతూ ఉంటారు మంత్రములలో, వేదములలో. ధార్మికులు స్వర్గమునే పొందుతారు, పాపాత్ములు నరకమునకు వెళుతూ ఉంటారు. అలాగే పశుపక్ష్యాదులుగా పుట్టుచూ మరణిస్తూ ఉంటాడు. అందుచేత ఇట్లు ఓ గరుత్మంతుడా, నీకు సకల శాస్త్రంలో ఉండేటువంటి సారమును 16 అధ్యాయములు కూడా నీకు తెలియజేశాను అని చెబుతున్నారు. ఇది కేవలం ఈ గరుడ మహాపురాణం 16 అధ్యాయములు మాత్రమే. కానీ భక్తులందరికీ కూడా సవిస్తరంగా తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ గరుడ పురాణం కేవలము ఒక వ్యక్తి, ఒక జీవుడు మరణించినప్పుడు చదువుకోవాల్సినటువంటి పాఠం కాదు. ఇది నీతి కోశలమైనటువంటి మహాపాఠం. ఈ పుస్తకము మన దగ్గర ఉన్నదా, ఈ గ్రంథము మన దగ్గర ఉన్నదా, మనము నీతి కోశ కౌలిమై ఉండుగాక అని మనకి ఎప్పుడు సదా గుర్తు చేసేటటువంటి మహాగ్రంథం. 18 మహాగ్రంథములు, ఉపనిషత్తులు అన్నీ కూడా సారభూతమైనటువంటి పురాణంలో ఉండేటువంటి అష్టాదశ పురాణంలో ఉండేటువంటి ఒక మహా ఉత్కృష్టమైనటువంటి మానవ జీవితానికి ఉపయోగపడేటువంటి ఇహమునకు పరమునకు కూడా శాశ్వత బ్రహ్మతత్వమునకు ఉపయోగపడేటటువంటి ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి గ్రంథము సదా మనము ఊహించదుముగాక. మన గృహములలో నిత్యము ఒక భగవద్గీత, ఒక గరుడ మహాపురాణము మనం ఉంచుకుందుముగాక అని మన సనాతన ధర్మము యొక్క గొప్పతనమును భావి తరముల వారికి మనం అందచేయాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ మహాగ్రంథములో ఉండేటువంటి 16 అధ్యాయములను కూడా మనము కొద్దిగా విస్తరించుకుని ఆ భగవంతుని యొక్క ఆ శివకామేశ్వరి అనుగ్రహము చేత మనము ఇన్ని రోజులు చెప్పుకోవడం జరిగింది. మరలా ఇంకొక కొన్ని వాక్యములు మహావిష్ణు భగవానుడు చెబుతున్నాడు. ఏమని అంటే, శాస్త్రములలో ఉండేటువంటి సకల సారములను కూడా నీకు ఈ 16 అధ్యాయంలో చెప్పాను గరుత్మంతుడా.
ఇంకా వినడానికి ఏమున్నది అని శ్రీహరి అంటున్నాడు. అంత గరుత్మంతుడు ఆ వైనతేయుడు విష్ణుదాసుడు నమస్కరించి అంటున్నాడు, ఓ భగవంతుడా, దేవదేవ, శరణాగత వత్సల, ఆర్తత్రాణ పరాయణ, భక్తవత్సల, అమృతం వంటి తీయనైనటువంటి మధురమైనటువంటి వాక్యాన్ని వినిపించి సంసార సాగరం నుండి నన్ను తరింపజేశావయ్యా. సందేహములన్నీ కూడా నాకు పూర్తిగా తీరిపోయాయి, నా జన్మ ధన్యమైంది, ఇక ఏమాత్రము కూడా సందేహములు లేవు అని చెప్పి ఆ గరుత్మంతుడు ఆ వైనతేయుడు ధ్యానములో మునిగిపోయాడు. ఏ శ్రీ మహావిష్ణువైతే, ఏ శ్రీ మహావిష్ణువునైతే స్మరిస్తామో, ఏ మహావిష్ణువునైతే స్మరించడం వల్ల సకల పాపములు కూడా పోతాయో, ఎవరిని పూజించడం చేత పుణ్యలోకములు కలుగుతాయో, అటువంటి తన యందు భక్తి కలిగినటువంటి వారికి ఎవరు మోక్షం ఇస్తారో అటువంటి ఆ శ్రీహరిని ప్రార్థించి ధ్యానించి మననం చేసి స్మరించి మనమందరము కూడా విష్ణు సాయుధ్యమును పొందుదాం. అందరం కూడా విష్ణు సాయుధ్యము ద్వారా ఆ శ్రీహరిని అందరిని కూడా భక్తులు శ్రద్ధగా వేడుకుంటూ ఆ శ్రీహరి ఈ విశ్వ కళ్యాణము ద్వారా ఈ గరుడ మహాపురాణంలో ఉండేటువంటి అంశములను పారాయణం చేయడం ద్వారా ఈ విశ్వంలో ఉండేటువంటి అందరినీ కూడా సదా రక్షించుగాక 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 అని మనం ప్రార్థన చేస్తున్నాం అని తెలియజేస్తూ, అని మరలా వచ్చేటువంటి రోజున ఈ గరుడ పురాణం యొక్క ఫలశ్రుతిని కూడా మనం తెలియజేసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం మోక్షనారాయణాయ మహాపితృదర్పణనారాయణాయ మోక్ష బ్రహ్మణే నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.